నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకపోతుల ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్ అనేది. ఏం చెప్తున్నావు ధర దీనిది?
యాది కాదు నేను.
పోతును బట్టి రేటు చెప్తున్నా ఎట్లా?
ఈ పొదుమలు
మళ్ళీ పోతులు బట్టి మరి
ఓకే, పోతును బట్టి రేటు చెప్తున్నా. ఎంత ఎంత ఉన్నాయి నీ దగ్గర?
ఈ మూడు ఉన్నాయి నా
మూడు పోతులు మూడు కోదుమలు
అవి ఏం చెప్తున్నావు? మూడు పోతులు
మూడు పోతులు అని చెప్పాను.
పద్దెనిమిది చెప్పిన.
పద్దెనిమిది వేలు. ఓకే, మూడు పోతులు కలిసి పద్దెనిమిది వేలు చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు అవి?
అవి ఒక ఆరు నెలలు అయితే
ఆరు నెలలే. ఓకే, ఆరు నెలలు.
ఏ జబర్దస్త్ అసలు ముదురు చాలా.
ఆరు నెలల వెంట పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే కొనేటోళ్ళు ఏమో అనుకుంటుండ్రు, ఎందుకంటే చాలా మందికి తెలియదు కదా అట్లా. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఇరవై మూడు.
అమ్మ ఇదా? ఇది వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తుందంట ఒకటి పెద్ద మేకపోతే వచ్చేసి. ఇవి చిన్నవి ఇరవై, రెండు కలిసి ఇరవై చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
మూడు పదిహేను వేలు. మూడు పదిహేను వేలు.
మూడు పదిహేను వేలు అంటే ఒకటి ఐదు వేలు దాకా చెప్తున్నా. ఇవి వచ్చేసి ఒకటి ఐదు వేలు దాకా చెప్తున్నా. ఇవి మూడు పదిహేను వేలు అంటే ఒకటి ఐదు వేలు దాకా చెప్తున్నా. ఏం చెప్తున్నా పెద్దన్న ఇది రేటు?
ఇరవై ఐదు వేలు చెప్పినాను.
ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఎంత వయసు ఎంత దీన్ని?
వయసు సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర. సంవత్సరంన్నర మేకపోతే ఇది ఇరవై ఐదు వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి ఇరవై ఐదు వేలు అంట సంవత్సరంన్నర పొట్టి. అన్న ఏం చెప్తున్నా అది?
పన్నెండు.
పన్నెండున్నర. ఎన్ని నెలలు అది? ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలు పన్నెండున్నర చెప్తుండ్రు. మేకపోతే వచ్చేసి పెద్ద మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏం చెప్తున్నా పెద్దనా ఇది రేట్ ఏం చెప్తున్నావు?
నేనా యాది పదహైదు వేలు చెప్తున్నా.
ఇది ఇది ఇదా? ఇవి
ఇరవై రెండు
అవి ఇరవై రెండు వేలు చెప్తుంది, ఇది పదిహేను వేలు చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్ రేట్లు కనుక్కోవాలి మా, ఎంత ఉన్నాయి రేట్లు అనేటివి, సంతలు ఎంత నడుస్తున్నాయి అనేది తెలియాలి కదా.
అక్కడ ఇస్తారు వాళ్ళు టీవీలో. పేరు సంతారు దొంగదా స్వతంత్రాలే లంగదా పది పడుతుందా?
అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? బ్రదర్ ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
ఆరు వేలు ఏడు వేలు.
ఆరు వేలు ఏడు వేలు చెప్తున్నా. ఎంత వయసు ఎంత తెలియదు
నాకే నాకే మరి ఏమనగా
తెలియదా? నీ వయసు నేనెందుకు అడుగుతా, దానిలో వయసు.
అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు ఇది?
నాలుగా ఇరవై ఆరు చెప్పు.
ఇరవై నాలుగు కలిసా రెండు కలిసా?
నాలుగు.
నాలుగు కలిసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు అంట. ఇతడు వచ్చేసి నాలుగు కలిసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాను అంటాను. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు? పదమూడు వేలకు ఒకటి అంట అవి. పదమూడు వేలకు ఒకటి. మార్కెట్ అయితే చాలా డల్గా ఉంది, వ్యాపారస్తులు ఎవరైతే రాలేదు మార్కెట్కి, చాలా తక్కువ ఉంది మార్కెట్. నేను ఇంకా మీకు రేట్లు అయితే చూపిస్తాను. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి చూద్దాం వీటి ధర. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు ఇవి? ముప్పై రెండు వేలు చెప్తున్నా. ఇవి వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తుండ్రు. ఎంత వయసు ఎంత తిన్నది?
సంవత్సరం.
సంవత్సరం పట్టేలు, సంవత్సరం మేకపోతులా. ఎక్కడి నుంచి వచ్చిన అమ్మానికే?
గద్ద.
గద్వాల నుంచి వచ్చిన, గద్వాల నుంచి వచ్చిన అంట అమ్మనికి ఇతడు వచ్చేసి.
నాలుగు.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు?
తొమ్మిది వేల
తొమ్మిది వేలకు ఒకటా? ఎంత ఏజ్ ఎంత దీనిలో?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం. తొమ్మిది వేలకు ఒకటి అంటుంది ఇతడు వచ్చేసి. సంవత్సరం ఉంటాయంట ఇద్దరు మార్కెట్లో. మేకపోతులు అయితే తక్కువనే వస్తాయి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది.